Correct correct.
ఇదే వేషంతో నువ్వు ఊళ్ళోకి వెళ్ళడానికి వీల్లేదు.
భలేగా, నేను వెళ్ళి పీటర్ని వెతకద్దు.
రెస్టారెంట్ ప్రొపరేటర్ నీ నానవాలు పట్టిన తర్వాత ఇదే వేషంతో ఊళ్ళోకి వెళ్తే ఊళ్ళో పిచ్చి కుక్క కూడా నీ నానవాలు పడుతుంది.
మరైతే ఇప్పుడు నా వేషం?
ధర్మం బాబు, ధర్మం చేయండి, ధర్మం చేయండి బాబు, ధర్మం బాబు, ధర్మం చేయండి బాబు, బాబు. పట్టుకోండి, వాడే వచ్చారు.
అమ్మో పోలీసులు, ఇన్స్పెక్టర్.
రేయ్ పట్టుకోండి, వాడే వచ్చారు, పట్టుకోండి.
సీత, సీత! చెయ్యని నేరానికి పోలీసులు నన్ను తరుముకొస్తున్నారు. నన్ను రక్షించండి.
ఓ పోరం పోకేదో మీ ఇంట్లో దూరాడు. ఎక్కడా ఆ సూపేంటి? నేనే పోరంబోకు వెదవలా కనిపిస్తున్నానా? I am sub inspector of police. ఇందాక వచ్చినాడు ఎక్కడా?
అటు పరిగెత్తాడు బాబు.
ఇంట్లో ఎవరు లేరు సార్.
చూడమ్మా, నిజమే, నేను పోరంబోకు వెదవని, నేను పోరంబోకు వెదవనే. ఓకే, తృప్తిగా ఉందా? వాడు వెనక నుంచి పారిపోయి ఉంటాడు. సరే, వాడు ఎలా దొరకడో నేను చూస్తాను.
ఎప్పుడో వేసిన సున్నాలు కదా బాబు, అందుకని.
ఓహో, నన్ను రక్షించిన దేవతమ్మా మీరు.
బాబు, ఒక్కసారి ఈ ఫోటో చూడు. అతను నా కొడుకు బాబు.
నీలాగే చెయ్యని నేరానికి పోలీసులు వాణ్ణి వలేసి వెతుకుతున్నారు బాబు. నా కోడలు జబ్బు చేసి ఆసుపత్రిలో ఉంది. నేను నీకు చేసిన సహాయానికి కృతజ్ఞతగా వాడికి ఏదైనా సహాయం చేయగలవా బాబు?
అమ్మా,
ఏమిటి బాబు?
పోలీసులు నన్నెందుకు తరుముకొస్తున్నారని అడగలేదే.
ఇతరుల కష్టాలు వినే స్థితిలో లేను బాబు.
వచ్చేస్తున్నాడు, పట్టేస్తా.
ఇడియట్!
పీటర్, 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 నా మాట విను Peter. Peter, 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 నా మాట విను Peter. Peter, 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 నా మాట విను Peter. Peter, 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 Peter.
కష్టమొచ్చినా నష్టమొచ్చినా చెదిరిపోనిది బంధమేరా, రచ్చగొట్టిన రచ్చకిచ్చిన బెదిరిపోనిది స్నేహమేరా. చిన్న నవ్వుతో లోకాన్ని గెలుచుకో, ఉన్నదానితో స్వర్గాన్ని మలుచుకో. కలిమిలో పొంగకు, లేమిలో కుంగకు భాయ్. నిన్ను గన్న ఊరి ప్రేమ మరిచిపోకునేస్తమా, నిన్ను గన్న ఊరి ప్రేమ మరిచిపోకునేస్తమా.
పాపం, ఇది పీటర్ భార్య కోసం రాసిన మందుల చీటీ అనుకుంటా. చాలా మందులున్నాయి. ఎంత ప్రమాద స్థితిలో ఉందో.